మార్నింగ్. నిన్న చాలా పైకి వెళ్ళింది షేర్ మార్కెట్. సెన్సెక్స్ నాలుగు వందల ఎనభై ఐదు పాయింట్లు పెరిగింది. నిఫ్టీ నూట ఇరవై ఐదు పాయింట్లు కూడా పెరగడం జరిగింది. ముఖ్యంగా దీని అంత కారణం మనం నిన్న చెప్పుకున్నట్లు ముఖ్యంగా ఇరవై ఆరు వేలకు నిఫ్టీ వెళ్ళే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. దీని అంత కారణము రిజల్ట్స్ బాగా వస్తున్నాయి. అదేవిధంగా రిలయన్స్ లాభం పద్దెనిమిది వేల నూట అరవై ఐదు కోట్లు. రాణించిన టెలికాం, రిటైల్ వ్యాపారాలు. ఫైర్ లెవెల్ బ్రాండ్ బ్రాడ్ బ్రాండ్లో ప్రపంచంలో అగ్రస్థానానికి ఎదుగుతూ ఉన్నాడు ఈయన. మనకు ముఖ్యంగా ఆలు ఫ్లోరైడ్కి ఆకర్షణీయంగా ఫలితాలు వచ్చినాయి. అదేవిధంగా మరో ముప్పై విమానాలు కొంటున్న ఇండిగో. అదేవిధంగా మనకు జూలైలో జూలై ఫలితాలను మనము జూలై సెప్టెంబర్ త్రైమాసిక ఫలితాలను గమనిస్తే మంచి లాభాల్లో బ్యాంకులు ఉన్నాయి. అదేవిధంగా దీనంత కారణాలను మనం అన్వేషించినట్లయితే మంచి పర్ఫార్మెన్స్ మన కంపెనీలు చూపిస్తున్నాయి. కాబట్టి భవిష్యత్తులో కూడా పెరిగే అవకాశాలే మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఇటీవల మార్కెట్ నుంచి ఎక్కువగా ఐపీఓలు రావడం కొన్ని నిరాశపరిచినప్పటికీ కొన్ని బాగా పెరిగేది అవకాశాలు కూడా మనకున్నాయి. అదేవిధంగా ఎంఈఐఎల్కు కువైట్లో రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ వచ్చింది. ముఖ్యంగా Megha Engineering and Infrastructure Limited ఎంఈఐఎల్కు కువైట్లో మంచి ప్రాజెక్టు రావడం జరిగింది. అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ ప్రకారం మంచి పర్ఫార్మెన్స్ చూపించే అవకాశాలు మెగా ఇంజనీరింగ్ సంస్థ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మిలిటరీ రవాణా విమానం ఆవిష్కరణకు ఎంబ్రాయర్తో మహీంద్రా జట్టు. అదేవిధంగా రకరకాలైనటువంటి హైదరాబాద్ జపాన్లో ప్లాంట్ విస్తరణ తోషిబా వాళ్ళు చెప్తా ఉన్నారు. మూడు వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు. అదేవిధంగా ఇవన్నీ కూడా గమనించినట్టయితే ఆదుకుంటావా బంగారం అంటూ బంగారంకు బాగా రేట్లు పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనం గమనించినట్లయితే మనకు చాలా విషయాలు మనకు అర్థమవుతుంది. మార్కెట్లో మంచి ఫలితాలు మన కంపెనీస్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాయి. కాబట్టి ఇంకా పెరిగే అవకాశాలు ఇంకా ఉన్నాయి. కోకాకోలా ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల ఐపీఓ వస్తూ ఉంది. శీతల పానీయాల సంస్థ కోకాకోలా తమ భారతీయ బ్లాండ్ బ్రాండింగ్ యూనిట్కు పబ్లిక్ ఇష్యూకు తీసుకురావాలని యోచిస్తున్నట్లు చెప్తా ఉంది వార్తా సంస్థ బ్లూంబర్గ్ తెలిపింది. హిందుస్థాన్ కోకోకోలా బేవరేజ్ను దేశీయ స్టాక్ ఎక్స్చేంజ్ నమోదు చేసేందుకు ఆ సంస్థ బ్యాంకర్లతో చర్చించినట్లు సమాచారం. సంస్థ విలువను పది బిలియన్ డాలర్లుగా ప పరిగణించింది. సుమారు ఎనిమిది వేల ఎనిమిది కోట్ల సమీకరణకు ఐపీఓకు రావాలన్నది సంస్థ యోచన. హైదరాబాద్ కార్యాలయ స్థలాల్లో ఇరవై ఐదు పర్సెంట్ వృద్ధి. హైదరాబాద్లో కార్యాలయ స్థలం అద్దెల వాళ్ళ లో ఇరవై ఐదు పర్సెంట్ పెరిగింది. అదేవిధంగా డిజిటల్ పెట్టుబడులే శ్రేయస్కరం అంటూ మనకు చెప్తా ఉన్నారు. దీని ఎంతకు ఫిజికల్ షేర్ల బదిలీ సులువు సులువు. ఇప్పటికి చాలామంది దగ్గర ఫిజికల్ షేర్లు ఉండి ఉండవచ్చు. వీటిని డిమాట్లోకి మార్చడానికి మదుపర్లు పడే కష్టాలు ఎక్కువే. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి సెబీ ప్రతిపాదన చేస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటి కన్నా ముందు వీటి బదిలీకి దరఖాస్తు పెట్టుకున్న వాటిలో అమలు చేయనుంది. ఇందుకు మార్గదర్శకాలు కూడా చేయడం జరిగింది. నమస్తే. ఈ మళ్ళీ మనకు దీపావళి సందర్భంగా షేర్ మార్కెట్ ట్రేడింగ్ ఉంటుంది. అందులో మంచి మంచి షేర్ల గురించి గుర్తిద్దాం. ఆ గుర్తించిన దానికి మళ్ళీ మనం కొనే ప్రయత్నం చేద్దాం. నమస్తే. లాస్ట్ వీక్ మనం కొనడం జరిగింది. కొన్ని షేర్లు ఐపీఓలు రావడం జరిగింది. ఐపీఓలో మనకు టాటా క్యాపిటల్ నిరాశపరిచినప్పటికీ లాభాలు రాకపోయినా లాంగ్ టర్మ్కి పెట్టుకుంటాం, కానీ ఇంకొకటి కూడా మనకు రావడం జరిగింది. నమస్తే. Thank you very much.